ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కనీ విని ఎరగని రీతిలో ఎంతో అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. చంద్రబాబు గారి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు సినీ ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. రాష్ట్ర విశిష్ట అతిథిగా హాజరు కావాలని కోరుతూ చిరంజీవి గారికి ప్రత్యేక ఆహ్వానాన్ని పంపించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటుకు ఎంతో కీలకమైన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ కార్యక్రమం చూడడానికి మెగా ఫ్యామిలీ అంతా కూడా తరలి వస్తున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీ అంతా కూడా విజయవాడకు చేరుకున్నారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని నిహారిక సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది.
అయితే రేణుదేశాయ్ గారు అకీరా ఆద్యాల ఫోటోలు షేర్ చేస్తూ, నా క్యూటీస్ వాళ్ళ నాన్నగారి బిగ్ డేకి ఇలా రెడీ అయ్యారు, వాళ్ళని నేను వీడియో కాల్లో చూశాను.
కళ్యాణ్ గారు, ఏపీ ప్రజలకు, ఈ సొసైటీకి మీరు మంచి చేయాలని కోరుకుంటున్నాను. మీకు విషెస్ని తెలియజేస్తూ ఆల్ the best అంటూ రేణుదేశాయ్ గారు చేసిన పోస్ట్ నెట్టింటా వైరల్ అవుతుంది. చిరంజీవి గారి ఫ్యామిలీ అంతా కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం, దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మెగా ఫ్యామిలీ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోవడంతో ఆ ఫొటోస్ నెట్టింటా బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కార్యక్రమానికి రజనీకాంత్ గారు కూడా అటెండ్ అవ్వడం విశేషం.